Biggboss season nine లైవ్లో ప్రస్తుతం ఓ సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే నిన్నటి నుండి తనూజ తన చేతి నొప్పితో చాలా ఇబ్బంది పడుతుంది. అంటే మొన్న క్యాప్టెన్సీ టాస్క్లో ఆ క్రోన్ని పట్టుకొని చాలాసేపు ఉంటుంది కదా, అప్పటి నుంచి తనకి ఎడమ చెయ్యి అనేది చాలా విపరీతంగా, ఎడమ చెయ్యో కుడి చెయ్యో చాలా విపరీతంగా పెయిన్ అయితే ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏం చేస్తుందంటే తనూజ నిన్న కూడా దివ్య హెల్ప్ అయితే అడుగుతుంది. అప్పటికి ఎవరు హెల్ప్ చేయకపోవడంతో తనే ఉప్మా చేసి అందరికీ ఆమ్లెట్స్ వేస్తుంది. ఆ నొప్పి ఇంకా ఎక్కువైపోవడంతో ఈరోజు నేను ఏ పని కిచెన్లో అస్సలు చేయలేను అని ఉదయాన్నే అందరికీ టీ పెట్టి ఇచ్చేసిన తర్వాత కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ నా కోసం నువ్వు ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ చేసి తెస్తావా కొంచెం నెయ్యి వేసి అన్నట్టుగా కళ్యాణ్ అయితే అడుగుతుంది. ఎందుకంటే కళ్యాణ్ ఎప్పుడూ కూడా నెయ్యిని దాచిపెట్టుకుంటూ ఉంటాడనమాట. దాచిపెట్టుకొని ఎవ్వరూ చూడన్న టైంలో తింటూ ఉంటాడు ఆ నెయ్యిని టిఫిన్లో వేసుకొని. సో ఈరోజు తనూజ అడుగుతూ ఉంటుంది. ఇక దివ్య కిచెన్లో బ్రెడ్ కాల్చుకుంటూ ఉంటుంటే కిచెన్లోకి వెళ్ళి దివ్య నేను ఎలా చేసినా పర్వాలేదు అని చెప్పింది. తనూజ నాకు టిఫిన్ చేయమని చెప్పింది ఈరోజు, తన కోసము బ్రెడ్ ఆమ్లెట్ కాల్చైతే ఇవ్వమంది అంటే, ఒరే నువ్వు చేస్తే ఎవరైనా తినగలరా అంటే, లేదు నేను తనూజని ఆల్రెడీ అడిగాను, తనూజ పర్వాలేదు అనింది, తనకి చాలా హ్యాండ్ పెయిన్ ఉందంట అందుకనే నన్ను చేయమంది అంటే, అవును నాకు కూడా తెలుసు తనకి హ్యాండ్ పెయిన్ ఉందని, సరే నేను చేసిస్తాలే అని అంటుందన్నమాట దివ్య. లేదు లేదు నేను చేస్తాలే అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చేయడానికి రెడీ అయిపోతాడు. దివ్య చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ చేస్తూ చేస్తూ సడన్గా తను ఫింగర్ అయితే ప్యాన్కి అంటుకు అంటుకుంటుందన్నమాట. ఇక వేడితో ఇట్లా ఇట్లా అంటే అప్పుడు తనూజ వచ్చి, అరే నీకు ఎన్ని రోజులైనా పని చేయడం రాదురా, నీలాంటి వాళ్ళతో వంట రాకుండా ఎవరైనా ఇలా హెల్త్ బాగోకుండా ఉంటే ఎలా రా చేసేది, అసలు ఇప్పటివరకు ఏ పని రాదు, ఎప్పుడు చూసినా ఆ చీపురు పట్టుకొని అటు ఇటు ఏదో ఊడ్చాలి అన్నట్టు ఇంట్లో అందరితో నేను కూడా పని చేస్తున్నాను అన్నట్టుగా చేస్తావు అంతే అని చెప్పి ఫుల్గా కళ్యాణ్ క్లాస్ పీకుతూ ఉంటుందన్నమాట. ఏదేమైనా ది ఇక తనూజ కోసం చెయ్యి కాల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కళ్యాణ్కి.